Friends, welcome to Kodam Talks. నేను మీ బాలు. BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అంగరంగ వైభవంగా వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట అన్నట్టు నడిచింది. అయితే ప్రతిపక్ష పార్టీకి వచ్చి ఇరవై నెలలు అయినస్తుంది, ప్రతి సమస్యను వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తూనే ఉంది. ఏ ఒక్కటి కూడా వాళ్ళని ప్రశాంతంగా ఉండనీయడం లేదు. మొదటగా బీఆర్ఎస్ పార్టీ నుంచి దిగిన ఎమ్మెల్యేలు కారు పార్టీలకి వెళ్ళి దిగిపోయారు. అలాగే కాళేశ్వరి యొక్క అవినీతిపై కేసీఆర్, హరీష్లపై కేసులు, చర్చలు. తర్వాత ఈ కార్ రేస్పై కేటీఆర్పై కేసు. ఇంకా మళ్ళీ కా కారు దిగే అవకాశం ఉన్నటువంటి ఎమ్మెల్యేల గురించి ఇప్పుడు పార్టీకి మళ్ళీ గుబులు పట్టుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా హరీష్ రావు, కేటీఆర్లు ఎప్పటికప్పుడు ప్రజల్లో తిరుగుతూ ప్రెస్ మీట్లు పెడుతూ కాంగ్రెస్ పార్టీ యొక్క అవకతవకల్ని ఎండగడుతూ ముందుకు నడుస్తున్నారు. మరి ఈ కృష్ణార్జునులు ఈ బురదలో దిగబడ్డ కారుని ఈ యొక్క స్థానిక ఎన్నికల్లో బయటికి లాగగలుగుతారా లేదా అనేది మనం వేచి చూడాల్సిన విషయం. Thank you very much.